నేను ఒక దర్శనం, ఒక కల చెబుతాను మీకు, వినండి, షార్ప్ వస్తుంది. అది ఎప్పుడంటే 2006, నాకు తెలిసి జులై నెలలో వచ్చింది ఆ కల. జులై నెలలో. అప్పుడు నేను ఒక చిన్న ఇంట్లో రేకుల షెడ్లు అద్దెకుంటున్నాను. వాస్తవంగా ఆ రోజుల్లో మా అప్పుడున్న తక్కువ మంది పిల్లలు మా ప్రతి అవసరాన్ని తీరుస్తూ మమ్మల్ని పోషిస్తున్నారు. మనకు సొంత స్థలం లేదు ఎక్కడ మందిరం పెట్టుకోవడానికి, ఒక గుడారంలో జరుపుకుంటున్నాం. ఆ టైంలో ఒక కల వచ్చింది. ఇదే గుంటూరు పట్టణంలో ఒక పెద్ద స్థిరపడిన మినిస్ట్రీస్ ఉంది. ఆ మినిస్ట్రీసు సముద్రం మీద పెద్ద పెద్ద పిల్లర్స్ వేసి కట్టబడి మందిరము పూర్తయి చాలా ఉన్నతంగా తీర్చిదిద్దబడింది మందిరం. ఆ మందిరానికి అదే సముద్రం మీద ఇలా ఆనిచ్చి పెద్ద పెద్ద పిల్లర్లు లోపల నుండి వచ్చి పైన స్లాబ్ వేస్తున్నాడు ఒక పెద్ద ఇంజనీర్ గారు, పెద్ద ఆయన. నేను అక్కడికి వెళ్ళి అడుగుతున్నాను, ఏందండి ఇది మందిరం కదా, ఇదేం కడుతున్నారు అని. ఇది కృపా ప్రార్థనా మందిరము అని చెప్పాడు ఆయన. నేనేమనుకుంటున్నానంటే ఇది మందిరం, ఇది మందిరం, వాళ్ళు మైకు పెడతారు, మేము మైకు పెడతాం, ఈ మైకులు గోల ఉంటుంది కదా, ఏంటి నాకు అర్థం కాదు. అదే సముద్రం మీద అక్కడ దానికి ఆనిచ్చి కడుతున్నాడేంటి, ఇంకో దగ్గర ఎక్కడైనా కట్టొచ్చు కదా అని నేను అనుకుంటున్నాను. కట్టించేది నేను కాదు, ఒక పెద్ద ఆయన అక్కడ ఉండి కట్టిస్తున్నాడు. నేను వెంటనే స్తుతి ప్రార్థనకు లేచి అప్పట్లో మాతో ఉన్న సేవకులకి, మా తమ్ముడికి, నా భార్యకి ఇలా చెప్పాను. ఎప్పుడు మాకు రెంట్ కట్టుకోవడానికి కూడా అంతంత మాత్రంగా ఉన్న దినాలలో ఓ పెద్ద పునాదేసి, సముద్రము అనగా లోకం, లోకములో ఒక అద్భుతమైన పునాదులు కలిగినటువంటిదే బండ మీద కట్టబడేదే దేవుని సంఘం. అదంతా ఇప్పుడు నేను ఆలోచిస్తే, నా తండ్రి, నా ప్రభువా, మీరు మాటిచ్చారంటే ఎప్పటికీ తప్పనే తప్పదు. చూసారా, సదా నిలుచు నీ ఆలోచనలు, మారిపోవు నీ సంకల్పములు, స్థిరమైనవి నీ కార్యములు, సుస్థిరతను కలిగించును. నీ బసలో భాగస్వామిగా నన్ను చేర్చి సదా నడిపించుము నీ సంకల్పముతో.
మన తలంపులు పోతాయి, మన ఆలోచనలు నాడే నశించిపోతాయి. సదా నిలుచు నీ ఆలోచనలు, మారిపోవు నీ సంకల్పములు. మనం మారిపోవచ్చు కానీ ఏం మారదో చెప్పండి. నీకు ఒక కల వస్తే నీ కుటుంబం కొరకు, నీ జీవితం కొరకు ప్రపంచం తల్లక్రిందులైన దేవుడు దాన్ని నెరవేరుస్తాడు. ఇప్పుడు నెరవేరిందా, నెరవేరలేదా? హల్లెలూయా. మీరు మంచి దేవుడిని కలిగి ఉన్నాం మనం. ఓకే.